శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. విశ్వనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాంతయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం. తిలకోదకం సమర్పయామి యజమానస్యాః. అతః జ్యోతి ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తో అస్తు.
మీరే వెలిగించారు.
ఓం స్వప్రకాశో మహాతేజో సర్వాంతస్థిమిరాపః సబాహ్యవంతరం జ్యోతిర్దీపోऽయం ప్రతిగృహ్యతాం. దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి తానో మంత్రేషు ముహుర్జిందుహానధేనుర్వాకస్మానుపతుష్ఠురైతుః అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. యజమానస్య శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యాం నమో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. కొంచెం ముందు జరుపు. సుప్రకాశో మహాతేజో సర్వాంధస్థిమిరావః సబాహ్యవంతరం జ్యోతిర్దీపోऽయం ప్రతిగృహ్యతాం. జ్యోతి ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు యజమానస్య. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం శ్రీ గణేశ శారద గురుభ్యో నమః. హరః ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యాం నమో నమః.
వేసినా ఈశ్వర్ వేసినా కొంచెం సూప్ దగ్గర.
ధేనుర్వాఘస్మానుపసుష్ఠుతైతుః.
నమః శివాయ తత్పురుషాయ విద్మహే మహాదేవ్యాయ ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్కారం చేసుకోండి. ఓం సుప్రకాశో మహాతేజో సర్వాంతస్థిమిరావహ సబాహ్యవంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యత సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఆ దీపానికి నమస్కారం చేసుకోండి 3 సార్లు. ఓం భోర్భవస్సువః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య దేవహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యాం నమో నమః. శ్రీ లక్ష్మీదేవి దేవతాభ్యో నమో నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి యజమానస్య. ఓం లాభస్తేషాం జయస్తేషాం కుతస్థేషాం పరాభవః येషామింధివరశ్యామో హృదయస్థో మహేశ్వరః. నమస్కారం చేసుకోండి మంచిగా అమ్మవారికి అయ్యవారికి. ఆ దీపాల ముందు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపారాధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం కురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం. ఒక పుష్పం పెట్టేశాడు అక్కడ దీపం ముందు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దీపారాధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు యజమానస్య. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. యజమానస్యాః ఆచమ్య ప్రాణానాయమ్య. మీ ఇంటి ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థన చేసుకోండి. ఒక 11 మార్లు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి మనసు లోపల. ఓం దేవీం వాచమధనయంత దేవాహస్తాం విశ్వరూపాం వశవో వదంతి స్థానో మంత్రేషు మోర్జుందుహానదేనుర్వాఘస్మానుమదుష్టుదైతోః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య అతాః ఆచమనో. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ. కిందికి ఉద్దేశండి, భూమి పైన కిందికి ఉద్దేశం, ఇది లోపలికి పుచ్చుకోండి. ఓం నారాయణాయ లోపల తాగండి. నారాయణాయ స్వాహ. ఇది కూడా తాగండి, తాగండి లోపల. ఓం మాధవాయ స్వాహ. లోపల తాగండి. ఓం గోవిందాయ నమః. లోపల తాగేసి మీరు కూడా కిందికి ఉద్దేశండి. ఓం గోవిందాయ నమః. ఇది లోపల తాగండి. ఓం విష్ణవే నమః. ఇది కూడా లోపల తాగండి. ఓం కేశవాయ స్వాహా. నారాయణ ఇది లోపల తాగండి. నారాయణాయ స్వాహా. మాధవాయ స్వాహా. కిందికి వదిలేసేయండి. మూడు సార్లు పట్టండి. నమః శంభవే నమయో భవేత్ స్వాహా. నమః శంకరాయ నమయస్కరాయ చ స్వాహా. నమః శివాయ శివతరాయ చ. తాగుదాం. కిందికి వదిలేసేయండి. నమః శంభవే నమయో భవేత్ నమః శంకరాయ నమయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఆజమ్య ప్రాణానాజమ్య యజమానస్యాః. దీనిని మనం ఆచమనం అంటామమ్మా. ఇది ఎప్పుడు ఎందుకు గుచ్చుకుంటామంటే మనం స్నానం చేసుకుని నీట్గా ఉంటాం కాబట్టి మన లోపల కూడా శుద్ధి క్లీన్గా ఉండాలి కాబట్టి ఈ తీర్థం తాగినట్లయితే మన పూజకు మన దేహ శుద్ధి కూడా అవుతుందని దీని యొక్క ఫలితం అన్నమాట. అందుకని నమస్కారం చేసుకోండి. ఆజమ్య ప్రాణానాజమ్య యజమానస్యాః అదః అక్షతాని. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మంచిగా నిలబడండి. ఆ అక్షతలు మీకు ఇచ్చిన అక్షతల వాసన చూడండి ఒకసారి. ఓం ఓం భోర్భవస్సువః. మీ ఎడమ చేతి భాగం పైన ఇక్కడ వేసుకోండి, అంటే వెనకాల వేసుకోండి అక్షంతం. ఓం దేవీం వాచమధాయంత దేవాహస్తాం విశ్వరూపాం వశపో వదంతి స్థానో మంత్రేషు ముహూర్తందహానదే నుర్వాఘస్మానుపతుష్ఠుదైతోః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. అతః ప్రాణాయామం కరిష్యే. ప్రాణాయామం చేసుకోండి అమ్మ. గాలి పీల్చుకొని 3 సార్లు లోనికి, 3 సార్లు బయటికి పీల్చేసారు. ఓం భోః ఓం భవః ఓం శుభః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయామం సమర్పయామి. అస్తమాచాధ్య హస్తం ప్రక్షాళ్య. రెండు చేతులు చాచండమ్మ. హస్తం ప్రక్షాళ్య. ఆ చేతులను తుడుచుకోండి గంగాజలంతో. హస్తం ప్రక్షాళ్య యజమానస్యాః. తుడుచుకోండి. టవాల్ ఉంటే టవాల్కి, ఖర్చు ఉంటే ఖర్చు. ఓం హస్తమాదాధ్య హస్తం ప్రక్షాళ్య యజమానస్యాః. శివయవోత్తిష్టంతు భూతపిశాచాః సర్వే తే భూమిమారకः ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభే యజమానస్యాః. పుష్పం పట్టుకొని చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకుంటుండమ్మా. నమస్కారం చేసుకొని మీ ఇంటి దైవాన్ని, మీ తల్లి తండ్రులను, మీ గ్రామ దేవతను, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని మనసులో నమస్కారం చేసుకోండి. సకల దేవతలకు కూడా. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. పంచాచార్య దేవతాభ్యాం నమః. మాతుపిత్రాభ్యాం నమః. సర్వేభ్యో మహేశ్వరేభ్యో భక్తమహాజనేభ్యో నమో నమః. యజమానస్యః. కలశంలో అక్షంతలు వేసి మీకు ఏమైనా కోరికలు కూడా ఉంటే అమ్మవారికి అయ్యవారికి మనసులో చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కుర్వే కంఠార్వం భక్త్యా దేవతాః వానరాంచనం ఇది కంఠానాథో కృత్వా కుసుమాక్షతాని గృహీత్వా యజమానస్య. ఓం భూర్భువస్సువః. యోపాం పుష్పం వేదాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అక్షరాన్ని సమర్పయామి. యజమానస్యాః శ్రీ సత్యనారాయణ మహాలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. తథాస్తు. యజమానస్యాః శ్రీ నారాయణమూర్తి దేవతాభ్యో నమో నమః. మంచి నమస్కారం చేసుకుని తల్లి. ఓం భూర్భువస్సువః కుసుమాక్షతాని గృహీత్వా. అక్షతలు తీసుకోండి. ఎడమ చేతిలో అక్షతలు తీసుకోండి. లెఫ్ట్ హ్యాండ్లో తీసుకుని మూసేసి కుడి తొడ పైన మూసి. ఓం కుసుమాక్షతాని గృహీత్వా మమ ఉపాత్థ సమస్త దుర్దక్షయద్వారా. ఓం శివ శివ శంభోరాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీకృష్ణాకావేర్యోర్మధ్యదేశే శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శాలివాహనశకే ప్రభవాధే షష్ఠే సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ క్రోధే నామ సంవత్సరే శ్రావణమాసే వర్ష ఋతౌ దక్షిణాయనే వాసరస్థో వాసరః శుక్రవాసరే మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతీతౌ అస్య యజమానస్యాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్యాం గోత్రోద్భవాయాం యజమానస్యాః గోత్రం. మీ గోత్రం స్వామి? కమండల. కమండల గోత్రోద్భవస్యాం కమండల గోత్రోద్భవాయాం యజమానస్యాః నామధేయస్యాం మీ అమ్మగారు ఉంటే అమ్మగారి పేరు, మీ పేరు యజమాని రవీనామధేయస్యాం యజమానస్యాః ధర్మపత్న్యాః మీ పేరమ్మ? సత్యా ధర్మపత్ని సమేతస్యాం శ్రావ్యానామ్ని సౌమ్యానామ్ని జాక్స్ నామధేయస్యాం అంతేనా? సహ కుటుంబస్యాం సపుత్రే పుత్రకస్య సపౌత్రే పౌత్రకస్య సభ్రాతృకస్య సబాంధవస్య సపరివారస్య చ యజమానస్యాః. నమస్కారం చేసుకొని నేను చెప్పినట్టుగానండమ్మ. అస్మాకం సహ కుటుంబాన సపరివారాన క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్యత మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మహాలక్ష్మీదేవి సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రసాద ఫల సిద్ధ్యర్థం వ్యాపార వ్యవసాయ వ్యవహార ఉద్యోగ అధిక లాభ సిద్ధ్యర్థం
ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం మద్గృహే అగ్నిభయ చోరభయ రాచభయ సకల భయ నివారణార్థం అథ పూజ గణపతి గౌరీ సత్యనారాయణ మహాలక్ష్మి పూజాంచ అహం కరిష్యే.
కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం మద్గృహే అగ్నిభయ చోరభయ రాచభయ సకల భయ నివారణార్థం అథ పూజ గణపతి గౌరీ సత్యనారాయణ మహాలక్ష్మి పూజాంచ అహం కరిష్యే. ఓం భూర్భువస్సువః. ఆ చేతిలో నక్షత్రాలు కలశంలో చేసి నమస్కారం చేసుకోండి. సంభవితగణభోక్త ప్రకారేణ యావచ్చిక్త ధ్యానావాహనాధి యథాశక్తి షోడశోపచార శ్రీ కలశ మహాగణపతి దేవత పూజాంచ కరిష్యే యజమానస్య. ఈ కలశానికి 5 బొట్లు పెట్టండమ్మా, గంధము కుంకుమ. కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్పదః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో ధైజుర్వేదः సామవేదో హిధర్మణः.
ప్రకాష్ గారి కసూర్
ఫోటో కేమో బంది పూలొద్దు ఫోటో వేరే.
గులాబీలు పెట్టాలి. గులాబీలు మందారాలు ఉన్నాయి.
ఓం కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రయः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్పృతः కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో ధైజుర్వేదः సామవేదో హిధర్మణः అంగైస్తధీతా సర్వే కలశాంభుసమాశ్రితः గాయత్రీ చైవ సావిత్రి శాంతిః పుష్టికరీ తదాః ఆయాంతమమ శాంత్యర్థం దురితక్షయకారకాः. ఈ కలశంలో రింగ్ ఫింగర్తో ఓం రాయండి. ఓంకారం.
అతే.
కలశోధకేన ఓంకారం లిఖిత్వాం కలశం గంధం పుష్పాక్షతైరభ్యర్చ కలశస్యోపరి హస్తం నిధాయాం. అందరూ కూడా చేయొచ్చు, వద్దు చేయి పెట్టండి కలశం పైన. గంగే జయమునే జైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితాః. ఆ కలశంలో నీళ్లు తీసుకొని కళ్ళకెత్తుకోండి. నేత్రాజమ్య ఇది కలశే రుద్రాది దేవత ఆవాహ్యాం. అందులో ఒక పువ్వు తీసుకున్న వాటర్ మొత్తం గంగాజలం చల్ల సంప్రోక్షణ చేసుకోండి. మీ పైన, మీ వస్తువుల పైన, స్థలం పైన మొత్తం సంప్రోక్షణ చేసి శుద్ధి చేయండి. ఓం ఇది కలశే రుద్రాది దేవత ఆవాహ్య అష్టవిధోపచార్యైః సంపోక్షతే నోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష అస్య యజమానస్య మనోవాంఛా సంప్రోక్షాం. యజమానస్యాః శ్రీ సత్యనారాయణమూర్తి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు తథాస్తు యజమానస్యాః. నమస్కారం చేసుకోండమ్మ. కలశదేవతాభ్యో నమో నమః. అతాః శ్రీమన్మహాగణపతి ధ్యానము.
ఓకే.
అతాః శ్రీమన్మహాగణపతి ధ్యానం. ప్రథమంగా గణపతికి నమస్కారం చేసి శ్రీ గం గణపతయే నమః అనుకోండి 11 సార్లు. శ్రీ గం గణపతయే నమః. ఓం గణానాం తవా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతి విస్సిరసాధనో.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. శ్రీమన్మహాగణపతి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖాంభుజే ఆచమనీయం సమర్పయామి. అక్షతలు ఇవ్వండి గణపతికి. శ్రీగం గణపతయే నమో నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం. నమస్కారం చేసుకోండి. శ్రీగం గణపతయే నమః అనుకోని ఓం గం గణపతయే నమో నమః. గౌరీదేవిని కూడా స్మరించుకోండి. శ్రీ గౌరీదేవ్యే నమః అనుకోండి ఒక 5 సార్లు. గౌరీ వాజిలాని తక్షత్యేకపతి దివపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవశి సహస్రాక్షరా పరమే వ్యోమన్న. శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. అదాహ శ్రీమన్మహాగణపతి శుద్ధోదక స్నానం. కొంచెం ముందుకు రావాలమ్మా. పక్కన పెట్టుకొని శ్రీమన్మహాగణపతి శుద్ధోదక స్నానం పరికల్పయామి.
పూల ఫ్లవర్
పూత నీరు సంరక్షణకు గౌరీ గణపతి.
మీరు కూడా
అమ్మవారి హ్యాండ్. ఓం ఆపోహిష్ఠామయో భువస్తానమూర్ధే దదాతన మహేరణాయ చక్షతే యో వశివతమోర్స్వస్తస్య భాజయతే హనః ఉషతేరివ మాతరః తస్మా అరంఘమామవోజస్య క్షయాయ జన్వత ఆపో జనయతా జనః. శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. శ్రీమన్మహాన్యాః కామసంభవం కుంకుమేనార్చితే దివ్యం అతశ్శాంతిం ప్రయచ్చ మే. పుల్ల పుష్పాలు అటు 5 ఇటు 5 పెట్టండి.
నాకు గుర్తొస్తలేదు.
ఈ చీర పెట్టారా?
అమ్మ తీసుకో నువ్వు చేతి.
తీసుకో అమ్మా.
లేదంటే మేమే తీసుకుంటాం.
తీసుకో అమ్మా.
నువ్వు తీసుకుంటావా, మాకే ఇస్తావా? నీ ఇష్టం.
ఈ చీర నచ్చిందా తల్లి నీకు?
కలర్ చేంజ్ చేయమంటావా?
ఓకే, అమ్మవారికి మనస్ఫూర్తిగా చూపించండి.
కలర్ కోసం అడుగుతున్నావా?
మనసులో కోరుకోవాలి మొక్కులన్నీ. ఆమె వరలక్ష్మి.
అమ్మ చేతులు బయటికి పెట్టమ్మా.
ఇక్కడ పెడదామా?
ఇలా పెడదాం ఇలా.
అందులో పెట్టు, అది ఇటు పెట్టు.
హారతి వేసుకోమ్మా, కర్పూరం హారతి వేసుకో.
ఇంట్లో వేద్దామా?
అందులో వేసిన హారతి అక్షంతలు ఇక్కడ పెట్టుకోమ్మా. ఈ అక్షంతలు మూట పెట్టుకో.
ఏ అక్షంతలు?
ఇక్కడ ఉన్నాయి.
అవి ఇక్కడ పెట్టాలి కొన్ని.
దేవునికి వేసుకుంటా హారతి. అక్షంతలు ఏది? యా.
ఫస్ట్ అక్షంతలు ఇద్దాం, ఫస్ట్ హారతి అని ఇద్దాం.
ఇప్పుడు ఆరతి.
అంత మీదకి తీసుకున్నావా?
యాక్చువల్లీ హారతి పైన నుండి తిప్పాలి ఇట్లా.
అవి అరటి పండు కట్ చేసి పెట్టిన, మీరు ఇస్తారా అనేది కూడా. సౌమ్య ఇటు చూస్తే లేదు అస్సలు.
అది చూడనంటే దేవుడు.
లేదు, చూసుకో, హారతి తీసుకో.
వస్తున్నారా?
సారు చిట్టమ్మా. ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. ఆయుష్మాన్ భవ.
Yeah.